అధికారం పోయింది. 40 సంవత్సరాల అవిచ్ఛిన్నమైనటువంటి సినీ వైభవం, రాజకీయ వైభవం కోల్పోయింది. సగటు మనిషిలాగా కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఆస్తి పంపకాలు, సంతృప్తి, అసంతృప్తి, వీటి లోపల ఆయన స్వభావానికి విరుద్ధమైనటువంటి పరిస్థితి, దీంట్లోపట ఒంటరి జీవితం అనేటటువంటిది కొత్త కోణం. ఆర్థిక సమస్యలను అధిగమించడానికి కొరకు ఆయనకున్నటువంటి సినీ జీవితాన్ని తిరిగి ప్రారంభించే క్రమం లోపల చిట్ట చివరిగా తీసినటువంటి సినిమా ఏదైతుందో శ్రీనాథ కవి సార్వభౌమ, అది కూడా ఘోరంగా దెబ్బతినిపోయింది. ఆర్థిక సమస్యలన్నీ కూడా దాదాపు మొదటిసారిగా చూసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇక రాజకీయ జీవితంకి వస్తే ఏదైతే బలం అనుకున్నటువంటి రాజకీయ యంత్రాంగం ఆయనకు ఉపయోగపడలేదు. ఏ రాజకీయ యంత్రాంగం లేనటువంటి పరిస్థితి లోపల 1983, 84 లోపల, 85 లోపల బ్రహ్మాండమైన మెజారిటీ తెచ్చినలో అది రాజకీయ యంత్రాంగం మొత్తం వచ్చిన తర్వాత కూడా దానికి విరుద్ధంగా ఫలితాలు అనేటటువంటిది రావడము, ఆ రాజకీయ యంత్రాంగం ఏదైతే ఉందో అది చిన్నల్లుడికే ఉపయోగపడము, ఈ కారణంగా రాజకీయ శ్రేణులంతా కూడా అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఎవరు కూడా తన దగ్గరికి రాకపోవడము, అదేవిధంగా మొత్తము రెండు వర్గాలుగా పార్టీ చీలిపోవడము, ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి ఈ బ్యాలెన్స్ లోపల ప్రొద్దున ఒక ఇంటికి, సాయంత్రం ఒక ఇంటికి పోతే కుదరదు, అందరూ కూడా నా దగ్గరికే రావాలని చెప్పేసి బహిరంగ పిలుపివ్వడం అనేటటువంటిది జరిగింది. అయినా లాభం లేకుండా పోయింది. అలవాటు పడ్డ విధంగా అందరూ కూడా తమ వర్గాల నాయకుల దగ్గరికి పోవడం మొదలైంది. ఈ పరిస్థితిలో కూడా ఆశాజనకమైనటువంటి పరిస్థితి ఏంటంటే రాజీవ్ గాంధీ మరణానంతరం కంటే ముందున్నటువంటి పార్లమెంటు మొదటి విడత ఎన్నికల లోపల అన్ని సీట్లు కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతోటి ఎన్టీఆర్ గెలవడం అనేటటువంటిది ఒక శుభసూచకం. అయితే దురదృష్టం ఏంటిదంటే వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి పివి నరసింహారావు నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడము అనేటటువంటిది, గెలిచినా కానీ ఆ సౌఖ్యం లేకపోవడం అనేటటువంటిది బాధాకరమైన విషయం. ఇటువంటి నేపథ్యంలో ఒంటరి జీవితంలో కూడా ఆసరాగా ఆయన చేసుకున్నటువంటి రెండో వివాహం అనేటటువంటిది రాష్ట్రంలో, దేశంలో సగటు ప్రజల కూడా సంచలనమైనటువంటి విషయంగా మారింది. ఏది పూజనీయత అయితేనో సగటు ప్రజల్లో ఉండెనో ఆ పూజనీయత, అభిమానం అనేటటువంటి స్థాయి ఒక్కసారిగా చీదరింపు వైపు మరలడము, అది తదనంతర కాలం లోపల ఎన్టీఆర్ ప్రభుత్వ రిప్లేస్మెంట్ లోపల ఆ పూజనీయత, అభిమానం లేనటువంటి కారణంగా తిరుగుబాటుకు ఉపయోగపడినటువంటి స్థితికి కారణమైంది. గ్లామరస్ ఫీల్డ్లో చూసినటువంటి ఎన్టీఆర్ను ఒక వికృత సౌహృద్య అనేటటువంటిది రాజకీయ శ్రేణులు కానీ ప్రజలు కానీ ఏ మాత్రము అడ్జస్ట్ చేసుకోలేకపోయారు. అయినా రాజకీయ అవసరంగా తెలుగుదేశం మాత్రమే ప్రజల ప్రత్యామ్నాయంగా మారడము, అదేవిధంగా కాంగ్రెస్ ఏదైతే దుశ్చర్యలు చేస్తుందో, అవినీతి చేస్తుందో, ఏదైతే సిస్టమ్స్ను తయారు చేసిన సిస్టమ్స్ అన్నీ కూడా కొలాప్స్ చేస్తుందో, దీనికి విరుడుగా ప్రజా తిరుగుబాటు అనేటటువంటి దానికి మార్గంగా తిరిగి తెలుగుదేశం అనేటటువంటిది మార్గం కావడము, అదే సమయంలో బాబ్రీ మసీదు కూల్చివేత ద్వారా వచ్చినటువంటి ముస్లిం తిరుగుబాటు మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు వైపుకు అనుకూలంగా మలగడము, దీని తదనంతరం వచ్చినటువంటి ఎన్నికల లోపల అపూర్వ విజయం ఏదైతే 75 సంవత్సరాల రాజకీయ చరిత్ర లోపల ఈ రాష్ట్రం లోపల అత్యధికమైనటువంటి మెజారిటీతోటి తెలుగుదేశం గెలవడమే కాకుండా ప్రతి సీట్లో కనీసం 30,000 మెజారిటీ రావడం అనేటటువంటిది ద్వారా అఖండమైనటువంటి విజయంతో ఆయన తిరిగి అధికారంలోకి రావడం అనేటటువంటిది జరిగింది.